చాళుక్య వీరనాయకి మరిచిపోయిన యోధురాలు A forgotten Telugu queen from history. కాలం పదకొండు వందల ఎనభై సంవత్సరం, సుమారు ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం. వెలనాడు రాజ్యాలు ఆంధ్రదేశమంతా విస్తరించి ఉన్న కాలం. తూర్పు చాళుక్య వంశానికి చెందిన ఒక చిన్న రాజ్యం వేములవాడ, ప్రస్తుత తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లా. అక్కడ పాలిస్తున్న రాజు పేరు వీరనరేంద్ర చాళుక్యుడు. ఆయన భార్య పేరు వీరనాయకీదేవి. ఇతిహాస గ్రంథాలలో ఆమె పేరు చాలా అరుదుగా కనిపిస్తుంది. కానీ వేములవాడ శాసనాలలో ఆమెను ధర్మపరాయణి, వీరనారి అని పేర్కొన్నారు. ఒక సంవత్సరం కాలచూరి రాజు బహిర్మల్ల దేవుడు వేములవాడపై దాడి చేశాడు. ఆ సమయంలో రాజు రాజ్యంలో లేరు. అప్పుడు రాజసభలోని సైన్యాధికారులు భయపడి ఉన్నప్పుడు వీరనాయకీదేవి గట్టిగా అన్నారు. ఇది నా భూమి, మీరు నా ప్రజలు. నేను మహారాణిని అయినా సరే రక్షణ నా కర్తవ్యం అని తానే కవచం ధరించి రాజసేనను సమీకరించింది. ఆమెకు యుద్ధ కళల్లో శిక్షణ ఉండేది. ఆమె తండ్రి కొండవీటి రాజు మల్లదేవుడు ఆమెకు యుద్ధ విద్యను నేర్పాడు. వేములవాడ కోట గేట్ల వద్ద యుద్ధం ప్రారంభమైంది. వీరనాయకి తన గజరాజంపై కూర్చొని ముందుండి దండయాత్ర చేసింది. ఆమె చేతిలోని కత్తి మెరుపులా మెరుస్తూ శత్రువుల వరుసలను చీల్చింది. ఆమె ధైర్యం చూసి శత్రుసేన స్తంభించింది. కాలచూరి రాజు దూరం నుంచి చూసి ఆశ్చర్యపడ్డాడు. ఒక స్త్రీ ఇంత యుద్ధం చేయగలదా అనుకున్నాడు. చివరికి ఆమె సైన్యం విజయాన్ని సాధించింది. వేములవాడ మళ్ళీ చాళుక్యుల చేతిలో నిలిచింది. యుద్ధం ముగిశాక రాజు వీరనరేంద్ర తిరిగి వచ్చాడు. అతడు రాణిగారి మందిరంలో రాణి ముందు నమస్కరించి, నువ్వు నా గౌరవం కాదు, ఈ రాజ్య గౌరవం కాపాడావు అని అన్నాడు. ఆమె పేరు రాజ్యంలో ఎక్కడా రాతల్లో రాయలేదు. ఆమె స్వయంగా ఆదేశించింది, నా పేరు రాయవద్దు అని.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీకు తెలిసిన ఇంట్రెస్టింగ్ స్టోరీస్ని మా ఈమెయిల్ ఐడికి పంపించగలరు. మా ఈమెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో యాడ్ చేశాము. Thank you for watching.